Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple and tasty rice recipe మామిడికాయ వెల్లుల్లి కారంతో రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ గార్లిక్ mango rice ప్రిపేర్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. నోటికి ఏమీ తినబుద్ది కానప్పుడు ఇలా సింపుల్గా గార్లిక్ మ్యాంగో రైస్ని ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే పుల్ల పుల్లగా కారం కారంగా వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుందండి. ఇది లంచ్ బాక్సుల్లోకి కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే మెతుకు కూడా మిగిల్చకుండా మొత్తం తినేస్తారండి. మరి ఆలస్యం చేయకుండా కమ్మగా ఉండే వెల్లుల్లి మామిడికాయ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రైస్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా రోట్లోకి కానీ లేదంటే మిక్సీ జార్లోకి కానీ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ కారం, కొద్దిగా ఆయిల్ను వేసి దంచి తీసుకోవాలి. మిక్సీ జార్లో అయినా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ మామిడికాయను చెక్కు తీసి తురిమి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ రైస్ను ప్రిపేర్ చేయడానికి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి ఇవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలను వేసుకోవాలి. అలాగే పల్లీలను కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పప్పులు బాగా వేగాక కరివేపాకును వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఇలా క్రిస్పీగా అయితే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. అలాగే మామిడికాయ తురుమును కూడా వేసి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసి కలుపుకోవాలి. ఒక్కసారి ఇలా మామిడికాయతో ఈ రైస్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేస్తారండి. చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్సుల్లోకి కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. వెల్లుల్లి కారం ఇంకా మామిడికాయ తురుము బాగా ఫ్రై అయ్యాక నేను ఇక్కడ సగం పేస్టుని ఒక గిన్నెలోకి తీస్తున్నానండి. నేను ఈ రైస్ని నైట్ ప్రిపేర్ చేశాను. దీంట్లోంచి సగం పోపును తీసి గిన్నెలోకి తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ లంచ్ బాక్సుల్లోకి రైస్ని ప్రిపేర్ చేసి పెట్టానండి. వెల్లుల్లి కారం ఇంకా మామిడికాయ తురుము ఆయిల్లో చక్కగా వేగాక అన్నాన్ని వేసి కలుపుకోవాలి.
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పేస్ట్ అంతా అన్నానికి బాగా పట్టేలా ఒకటి రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర తరుగును వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా వెల్లుల్లి ఫ్లేవర్తో ఎంతో టేస్టీగా ఉండే raw mango garlic rice ready అండి. సింపుల్ ప్రిపరేషన్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక interesting simple healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.